కథనే బలంగా నమ్మే విబి సినిమా నిర్మాణంలో రాజీ పడరని తెలుగు పరిశ్రమలో పెట్టింది పేరు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే సూత్రంతో పనిచేసే రాజేంద్ర ప్రసాద్ అజాత శత్రువు. వచ్చిన కష్టాన్ని ఇష్టంగా భావించినందునే జగపతి ఆర్ట్స్ పతాకంపై తెలుగు, తమిళ, హిందీ భాషల్లో పలు సినిమాలు చేసి విజయబావుటా ఎగురవేయగలిగారు.
అల్లవాడే అమ్మమ్మ అల్లరి పిల్లవాడే చిన్నవాడే అయ్యయ్య మన చేత చిక్కినాడే.
చిన్నవాడనుకొని చేరదీస్తే, చిన్నవాడనుకొని చేరదీస్తే ముంచుతాడే, కొంప ముంచుతాడే.
శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయనా.
శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన. పగలంతా ఇద్దరము ఆలు మగలము, పడుకునే వేళకు పక్కలే దూరము.
ఊరి వారి కందము ఉత్తుత్తే కాపురము, ఊరి వారి కందము ఉత్తుత్తే కాపురము, నోరూరుతున్న మనకేమో ఓపలేని తాపము.
శ్రీరామచంద్ర నారాయణ.
V.B.Rajendra Prasad కు అత్యంత లాభాలను తీసుకొచ్చిన చిత్రం ఆత్మబలం. ఆ సినిమాలో అక్కినేని సరసన సరోజాదేవి నాయకిగా నటించారు. కథలో సందర్భానుసారంగా వచ్చే చిట్టపట చినుకులు పడుతూ ఉంటే పాట అప్పట్లో ఓ ట్రెండ్ సెటర్. ఇప్పటికీ ఈ పాటను ప్రేక్షకులు గుర్తుకు తెచ్చుకుంటున్నారంటే తెలుస్తుంది తెరకెక్కించిన ప్రతిభేంటో.
పట చినుకులు పడుతూ ఉంటే చెలికాడే సరసన ఉంటే చెట్టా పట్టగ చేతులు పట్టి చెట్టు నీడకై పరుగెడుతుంటే చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి.
ఉరుములు పెళ్ళ పెళ్ళ ఉరుముతూ ఉంటే, మెరుపులు తళ తళ మెరుస్తూ ఉంటే, మెరుపు వెలుగులో చెలి కన్నులలో బిత్తర చూపులు కనబడుతుంటే, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి.
కారు మబ్బులు కమ్ముతూ ఉంటే ఓ కళ్ళకు ఎవరూ కనబడకుంటే,
కమ్ముతూ ఉంటే కనబడకుంటే,
జగతిని ఉన్నది మనమిద్దరమే అనుకొని హత్తుకు పోతుంటే, జగతిని ఉన్నది మనమిద్దరమే అనుకొని హత్తుకు పోతుంటే,
చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి.
ఆదుర్తి సుబ్బారావు, అక్కినేని నాగేశ్వరరావు సలహాతో దర్శకుడిగా మారిన రాజేంద్ర ప్రసాద్ దసరా బుల్లోడు చిత్రాన్ని రూపొందించారు. చక్కని కథాకథనాలతో తెరకెక్కిన ఈ సినిమా కాసుల వర్షం కురిపించడమే కాకుండా దర్శకుడిగా వీబీని మరో మెట్టెక్కించింది.
చేతిలో చెయ్యేసి చెప్పు బావా, చేసుకున్న బాసలో చెరిగిపోవని మరచిపోనని చేతిలో చెయ్యేసి చెప్పు బావా. చేసుకున్న బాసలో చెరిగిపోవని మరచిపోనని.
చేతిలో చెయ్యేసి చెప్పు రాధా, చెప్పుకున్న ఊసులు మాసిపోవని మారిపోనని చేతిలో చెయ్యేసి చెప్పు రాధా.
పాడుకున్న పాటలు పాతబడిపోవని చిలిపిగా.
తనయుడు జగపతి బాబుని హీరోగా పరిచయం చేయాలని భావించిన విబి తన దర్శకత్వంలోనే సింహస్వప్నం సినిమా రూపొందించారు. బాలీవుడ్లో విజయం సాధించిన ఖత్రోం కే కిలాడి చిత్రాధారంగా నిర్మితమైన ఈ సినిమా కాసుల వర్షం కురిపించకపోయినా విబి దర్శకత్వ ప్రతిభకు మాత్రం ప్రశంసలు దక్కాయి.
Turn back. నిన్ను చూస్తుంటే నన్ను నేను అద్దంలో చూసుకున్నట్టుంది బ్రదర్. నిన్ను చూస్తుంటే బంగారు లేడీ రూపంలో ఉన్న రాక్షసుడు అనిపిస్తుంది. ఇందుకు ఎవరు నువ్వు? సింహ స్వప్నానివా లేక వాడు బంటువా? సింహ స్వప్నమా? అతనితో నాకేం సంబంధం లేదు బ్రదర్. మెరుపులా వచ్చాడు, పిడుగులా ఇద్దరు గుండెల్లో గుళ్ళు కురిపించాడు, గాలిలా దూసుకుపోయాడు. అయితే నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? భయంకర వజ్రాల కోసం. I see, నువ్వు దొంగల్నే దోసుకునే గజ్జి దొంగ అన్నమాట. చిన్న చేపని పెద్ద చేప మింగుతుంది, అది రూలు. రోజు రక్కోట్లింగం. అందుకే రూల్ ప్రకారం నేను వచ్చా. ఎవరు నువ్వు? చెప్పావుగా నువ్వు పెద్ద చేప అని, నేను దాన్ని మింగ తిమింగలాన్ని. ఇంతవరకు నేను మామూలు దొంగనే, నన్ను రెచ్చగొట్టి హంతకుణ్ణి చేయదు బ్రదర్. మిస్టర్.
తెలుగు, తమిళ, హిందీ భాషల్లో పలు చిత్రాలు నిర్మించిన విబి 22 సినిమాలకు దర్శకత్వం వహించారు. చేసే ప్రతి ప్రాజెక్టుకు రీల్ రూపం వచ్చే వరకు తీవ్రంగా శ్రమించే ఈ దర్శక నిర్మాత కొంచెం గ్యాప్ తర్వాత మళ్లీ నిర్మాణ రంగంపై దృష్టి సారించారు. నాగార్జున కథానాయకుడిగా కిల్లర్ సినిమా రూపొందించారు.
కుశలమాందాలు ప్రియ ప్రియతమారాగాలు సఖి కుశలమాందాలు నీ లయ పంచుకుంటుంటే నా శృతి.